Hello hello welcome back to our channel day two in Ooty. ఎవరైతే పార్ట్ వన్ వీడియో చూడలేదో కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, డే వన్ చూడండి, ఆ తర్వాతే డే టూ. ఇక్కడ మేము ఆదర్శ్ రెసిడెన్సీలో హోటల్ తీసుకున్నాం. రూమ్ బడ్జెట్ ఎంత అయింది అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, వెళ్ళండి. ఇక్కడ ఊటీలో చాలా ప్యాకేజెస్ ఉంటాయి సైట్ సీయింగ్కి. మనం వాటిలో the best చూస్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న దానిలో కూడా చాలా కాస్ట్ చేస్తారు. సో మేము హోటల్ తరపు నుంచే ప్యాకేజ్ బుక్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ ట్రిప్ మేము టూర్ టూ చూసుకున్నాం. Like time ten thirty nine thirty అనుకుంటే అది మార్నింగ్ టెన్ థర్టీ అయింది. జస్ట్ ఓన్లీ ఊటీ సైట్ సీయింగే కాబట్టి మినీ బస్ని తీసుకున్నాం. డే త్రీలో కార్ తీసుకున్నాం అనమాట. అది నేను నెక్స్ట్ పార్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. మేము ఫైవ్ మెంబర్స్ వెళ్ళాం. ఎంత అయింది అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మొత్తం యాక్చువల్గా వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది. ఇక్కడ కొన్ని ప్లేసెస్ వాళ్ళే చూపిస్తారు అండ్ అలాగే గైడ్ కూడా ఉంటారనమాట. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి రోజ్ గార్డెన్. ఇది ఈ మధ్య ఫేమస్ అయింది అంట, కానీ మేము వెళ్ళేసరికి రోసెస్ లేవు, ఏం లేవు. అండ్ ఇంకొకటి entry fees seventy five rupees ఉంటుంది, మనమే పెట్టుకోవాలా. ఇది ట్రావెల్ ఛార్జెస్కి తీసేసి అనమాట. మాకు బస్లో చాలా మంది తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారు. జర్నీ అంటే అంతే కదా, తెలియని వాళ్ళు కూడా స్ట్రేంజర్స్ కూడా ఫ్రెండ్స్గా అయిపోతారు. బట్ నిజంగా వాళ్ళతో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూసారు కదా, ఒక్క రోజు కూడా లేదు. ఏమైనా అడిగితే సీజన్ కాదు అని చెప్పారు. సో ఏమీ లేని దానికి సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టడం ఎందుకని చెప్పేసి దూరం నుంచి ఇలా చూసామన్నమాట. బట్ కానీ రోజ్ గార్డెన్లో రోజెస్ అయితే ఉంటాయి. ఇంకా మళ్ళీ థర్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలానే చేస్తారు. ఇది బస్ కదా, అందరూ వాళ్ళు మెన్షన్ చేస్తారు టైము, ఇంత లోపలికి వచ్చేయండి అనేసి. కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, కానీ కూడా మేము బాగా ఎంజాయ్ చేసాం. సెకండ్ ఇది గోల్ఫ్ లింక్స్. మనల్ని అలో లేదు because దాని ముందు రోజు వాన ఫుల్గా పడి చాలా వరకు కొన్ని ప్లేసెస్ చూడలేకపోయాము. ఎంత ప్లేసెస్ చూడలేకపోయినా కూడా మా పాటికి మేమైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇది పైన్ ఫారెస్ట్. సేమ్ ఇది కూడా వాన పడుతుంది అని చెప్పేసి కింద డ్యామ్ ఉంటుంది. వాన పడడం వల్ల వాటర్ ఎక్కువ రిజ రిజ సేవ్ అయ్యి బయటకు వచ్చేసి ఓవర్ఫ్లో అయ్యాయి అనమాట. అందుకని పైన్ ఫారెస్ట్ కూడా అలో చేయలేదు. బట్ మాక్సిమం ఈ ఇక్కడే షూటింగ్స్ అన్ని చాలా వరకు జరిగాయి అని చెప్పారు. మీకు ఏ షూటింగ్ జరిగిందో తెలిస్తే కింద కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. సో మేము ఇది కూడా బయట నుంచే చూసాము, కానీ వ్యూ అయితే అద్దిరిపోయింది. సేమ్ ఇది కూడా ఒక ట్వంటీ మినిట్స్ తీసుకున్నారు. దీనికి ఎంట్రీ ఛార్జెస్ ఉన్నాయనుకుంటా, కానీ మాకు లోపలికి అలో లేదు కాబట్టి మేము చూడలేదు. ఇంకా ఇక్కడ మేము మ్యాగీ తిన్నాం. నెక్స్ట్ సాగర్ డ్యామ్, ఇది కూడా సేమ్ లైక్ క్లోజ్ చేశారు. బట్ కానీ మాకు దూరం నుంచి చూసుకోవాల్సి వచ్చింది. మేము ఇలానే అనుకున్నాం చాలా సార్లు, లైక్ ఎలా అనేసి. ఇది నైన్త్ మైల్ షూటింగ్ స్పాట్. ఇది ఇక్కడైతే చాలా మూవీస్ ఇక్కడ షూటింగ్ చేశారు. అక్కడ పైనుంచి పైకి ఆడ వే ఉంది కదా, అక్కడ పైనుంచి చూస్తే ఊటీ సిటీ వ్యూ మొత్తం కనపడుతుంది. సేమ్ ఇది కూడా రెయిన్ పడుతుంది అని చెప్పేసి ఆపేశారు. కానీ మేము ఒక షార్ట్ కట్ లోపలికి వెళ్ళి ట్రై చేసామన్నమాట. ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉంది, సంథింగ్ ఫర్ అవర్స్కి. డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకవేళ చేయాలి అనుకుంటే చూడండి. చల్లటి క్లైమేట్, గుర్రం పైన అయితే మెమరీస్ని మంచిగా సేవ్ చేసుకోవచ్చు. మాకు టైం లేదు అనేసి ట్రై చేయలేదు. ఇంకా వాన ఫుల్గా పడతా ఉండింది. ఇంకా రెయిన్ కోట్స్ తీసుకున్నాం. ఇది చూడండి, మేఘాలో వాటర్ కూడా అర్థం కాలేదు. పైకారా డ్యామ్ చాలా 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 ఫేమస్ అన్నమాట ఇది ఊటీలో. ఒకవేళ మీరు వెళ్తే ఈ ప్లేస్ని మాత్రం మిస్ అవ్వకండి. ఇది ఒక్క ప్లేస్ మేము చాలా బాగా ఎంజాయ్ చేసింది. మీకు కన వీడియోలో కనపడలేదు, బట్ త్రీ గేట్స్ ఓపెన్ చేశారు. వాటర్ బాగా ఫ్లో అయ్యాయి. వాటర్ ఫ్లో అవ్వడం, క్లౌడ్స్ కిందికి రావడం సేమ్ ఒకే టైంలో జరగడం వల్ల కుదరలేదు. ఇది మేము పోయేటప్పుడు చూసామన్నమాట, అందుకని వీడియో బాగా క్లారిటీగా కనపడింది. ఇంకా మన గురించి తెలిసిందే కదా, ఫొటోస్ అంటూ వీడియోస్ అంటూ అలా కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ అనుకున్నాము మిగిలిన ప్లేసెస్ కూడా మేము ఇలానే చూడకోకుండా ఉంటామేమో. బోటింగ్ నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, మళ్ళా ఇది కూడా వాన పడుతుందని చెప్పేసి ఆపేస్తారేమో అనుకున్నాం. బట్ లక్కీగా మేము పైకారా లేక్ బోటింగ్ ట్రై చేసాం. ఇక్కడ సింగిల్ రైడింగ్ ఉంది, టూ మెంబర్స్కి బోటింగ్ ఉంది, అలానే ఫైవ్ మెంబర్స్కి అండ్ అలాగే టెన్ మెంబర్స్కి కూడా. మీకు ముందుగానే నేను చెప్పినట్టు తెలుగు వాళ్ళు బాగా పరిచయం అయ్యారనమాట. సో మేము టెన్ సీటర్స్ తీసుకున్నాం, వన్ త్రీ ఫైవ్ జీరో పడింది మొత్తం కలిపి. సో యాక్చువల్గా పైకారా లేక్ బోటింగ్కి మిస్ అయితే అవ్వకండి, నేనైతే ముందే చెప్తున్నా. చాలా ఎక్స్పీరియన్స్ అయితే మీరు చూసేస్తారనమాట వెళ్ళిన వెంటనే. వాళ్ళు లైఫ్ జాకెట్స్ ఇస్తారు, వేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే మేము స్టార్ట్ అయ్యాము, క్లౌడ్స్ అన్ని కిందికి వచ్చేసాయి అనమాట. ఇలా ఇంకా మేము టెన్ మెంబర్స్ కదా, ఒక్కొక్కరం వీడియో తీసుకుంటూ ఒక్కొక్కరం ఫొటోస్ తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేసాం. బోట్ బ్యాలెన్సింగ్ ఉండదని చెప్పేసి ఒక్కొక్కరే వెళ్ళండి వీడియోస్ తీసుకోవాలి అంటే అని చెప్పారు. అలా స్టార్ట్ అయ్యాం. విచిత్రం ఏంటి అంటే వెళ్తూనే ఉన్నాం, వస్తూనే ఉంది. మేఘాలు కిందికి వచ్చేసరికి ఎటు నుంచి వచ్చామో ఎక్కడికి వెళ్ళాలో కూడా మాకు అర్థం అవ్వలేదు. ఆయనకు కూడా అర్థం అవ్వలేదు, బోట్ నడిపే ఆయనకి. స్టాప్ చేసేసాడు మధ్యలో ఎక్కడున్నాము అనేసి. ఒక్కొక్కరి గుండెల్లో దడ మొదలైంది మాకందరికి, దారి తప్పిపోయామేమో అనేసి. కానీ గూగుల్ మ్యాప్స్ ద్వారా చూసి మళ్ళీ మేము నావిగేట్ అయ్యాం. కనపడతా ఉంది క్లౌడ్స్ తప్ప ఆడ ఇంకేం లేదు నిజంగానే. ఏ డైరెక్షన్లో వచ్చామో కూడా తెలియదు.
అండ్ ముందే చెప్తున్నా, ఇదైతే మిస్ అవ్వకండి. మంచి జాయ్ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అక్కడ కొంచెం మనుషుల్ని చూసినాక మాకు ఒకటి అనిపించింది, మేము తప్పిపోలేదు నాయన, వచ్చేసాం మా వేకి అనేసి. ఇంక ఇక్కడ ఫుడ్ బాగుండదు అని చెప్పారు, అందుకని మేము బయట ట్రై చేసాం. ఒకటైతే నిజంగా మేమైతే మ్యాగీ తినే బతికేసాం అనమాట టూ డేస్. ఇంకా నెక్స్ట్ పైకారా వాటర్ ఫాల్స్. ఇందాక మీరు చూసింది పైకారా లేక్, బోటింగ్ ఉంటుంది. ఇది వాటర్ ఫాల్ అనమాట, మొత్తం చూపిస్తారు. అండ్ అలాగే దీనికి కూడా థర్టీ మినిట్స్ టైం ఇచ్చారు. లంచ్ చేసి అక్కడే మేము పైకారా వాటర్ ఫాల్స్ దగ్గర మ్యాగీ దగ్గర మ్యాగీ తినేసేసి ఇంక ఇలా సంథింగ్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ నడచాలన్నమాట. నడిచేసాము. మరీ అంత అనిపించలేదు, కానీ మాట్లాడుకుంటూ నడిచేసరికి బాగా అనిపించింది. ఇక్కడ ఏమైంది అంటే మేము టికెట్స్ తీసుకోవాలి, ఎంట్రీ ఫీజు. అక్కడ స్టూడెంట్ అడల్ట్ అని చెప్పి చెప్పారనమాట. మేము ఏం చేసాం, మేము స్టూడెంట్సే కదా అని చెప్పేసి స్టూడెంట్స్కి తీసుకుందాం అని చెప్పి స్టూడెంట్స్కి తీసుకున్నాం. ఆ తర్వాత వాళ్ళు వచ్చేసి మీ కాలేజ్ ఆధార్ ఐడి కార్డ్ చూపించండి అని చెప్పారు. అప్పుడు మాకు తెలియదు కదా ఐడి కార్డ్స్ అయిపోయి గ్రాడ్యుయేషన్ వన్ ఇయర్ అయింది అని చెప్పేసి. సో మళ్ళీ అడల్ట్ టికెట్స్ తీసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా దగ్గరలో ఉన్నాము. అదిగోండి అదంతా పైకారా వాటర్ ఫాల్స్. అది వాటర్ ఫాల్ లాగానే ఉండదు, బట్ కిందికి వెళ్తే మాత్రం వాటర్ ఫాల్ అవి ఫ్లో మాత్రం బాగా కనపడతాయి. ఇదే పైకారా వాటర్ ఫాల్స్ చూడండి. మనం అక్కడ ముందుగానే మనం డ్యామ్ చూసాం కదా, ఇది వాటర్ ఫ్లోస్ అన్ని అక్కడికే వెళ్తాయి అంట. అండ్ ఇలా మొత్తం చూసేసాం, కవర్ చేసేసాం. అక్కడ ఒక చిన్న ప్లేస్ ఉంది, ఫైర్ అంతా ఉండి కాంచుకోవడానికి, కొంచెం వేడిగా ఉండడానికి, because చలి పెడతా ఉంది ఫుల్గా. దానికి తోడు వాన ఒకటి, దానికి తోడు ఈ క్లైమేట్. ఎప్పుడు వాన పడుతుందో తెలీదు, ఎప్పుడు వాన ఆగిపోతుందో తెలీదు. వాన పడినా వాన పడకపోయినా మేము మాత్రం బాగా అంటే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేసాం. ఇంకా ఆ తర్వాత ఊటీకి వచ్చిన తర్వాత బాగా ఫేమస్ ఏంటి, చాక్లెట్స్, అలాగే టీ. సో వీళ్ళే బస్ వాళ్ళే మమ్మల్ని ఒక షాప్కి పిలుచుకొని వెళ్ళారు. ఇక్కడ చాక్లెట్స్ ఉంటే మీరు ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి అని చెప్పేసి. అండ్ ఇక్కడ చాలా చూపించారు చూపించారు అలాగే టీ కూడా టేస్ట్ చేపించారు. చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, మేము ట్రై చేసాము. ఇంకా టీ గార్డెన్స్ కి కూడా పిలుచుకొని వెళ్ళారనమాట. అలా మేము బాయ్ చెప్పేసాము ఇంకా ఊటీ సైట్ సీయింగ్ కి. ఇంకా రిటర్న్ అయిపోయాము. నెక్స్ట్ నైట్ కొంచెం రిలాక్సింగ్ గా హోటల్లోనే ఫుడ్ తిన్నాం అనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంది మా హోటల్లో అయితే మాత్రం, ఆదర్శ్ రెసిడెన్సీ. అండ్ ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీలో ఇంకొక దాన్ని కూడా పిలుచుకొని వెళ్ళారు. ఇంకా మేము డే త్రీ కార్లో వెళ్ళాం. మేము ఏం చేసాము, ఏ ప్లేసెస్ చూసాము, ఎంత అయింది అని మొత్తం మీరు చూడాలి అనుకుంటే పార్ట్ త్రీ వీడియో వరకు వెయిట్ చేయండి. Like, share, subscribe to our channel.